ఈరోజు టీటీడీ అలిపిరి పాదాల దగ్గర, అలిపిరి అంటే అలిసిపోయి అక్కడ రెస్ట్ తీసుకుని అక్కడి నుంచి నడక మొదలు పెడతారు. ఆ విధంగా అలిపిరి అనే పేరు వచ్చింది. అక్కడ శ్రీ మహావిష్ణు విగ్రహం పడిపోయింది, మలమూత్రాలు బీరు బాటిల్ దగ్గర పడిపోయింది అని ఒక మహానటుడు, మాజీ టీటీడీ చైర్మన్, గర్వానికి నిలువెత్తు రూపం కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. పైగా నేను ఒక పెద్ద హిందువుని, రెండు సార్లు టీటీడీ చైర్మన్ చేశాను, బోర్డు మెంబర్ చేశాను మూడు సార్లు అని మాట్లాడుతున్న ఆయన పాపం కూతురు పెళ్లి క్రిస్టియన్ సాంప్రదాయంలో చేశారు. ఆయన పెద్ద హిందువు అట. హిందూ దేవుళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి మహానుభావుడు పెద్ద హైందవ సాంప్రదాయం గురించి మాట్లాడుతున్నాడు. మన దౌర్భాగ్యం ఇవాళ భారతదేశంలో నరంలేని నాలిక ఎవడైనా ఎన్నే మాట్లాడతాడు. ఆ శిల్పి కొడుకు వచ్చి చెప్పాడు, మునుస్వామి అనే ఆయన కొడుకు వచ్చి చెప్పాడు, ఒక దశాబ్ద కాలం క్రితం ఆర్డర్ ఇచ్చినటువంటి ఒక శనీశ్వరుడు విగ్రహం అది.